స్తోత్రం, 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 స్తోత్రం. బోలో యేసు మహారాజు కీ జై. ఆనే వాలా ఖుదా మసీహ్ కీ జై. మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి మరి మనం ఆరాధించే మన ప్రభు రక్షకుడైన యేసయ్యను నిండు హృదయముతో మరి మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి, నూతన వారాన్ని బట్టి నిండు హృదయంతో అందరూ ప్రభును స్తుతించాలి. ఎవ్వరు మౌనంగా ఉండకూడదు, ఎవ్వరు నిశ్శబ్దంగా ఉండమాకండి. అందరూ రెండు చేతులు ఎత్తి స్వరాలెత్తి ప్రభును స్తుతించండి. స్తోత్రం, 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 స్తోత్రం. దీవారాత్రములు కంటి పాపవలె కాచి దీవా కంటి పాపవలె కాచి దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, వాక్యం కూడా ఉంటుంది చివరిలో. మొదటిగా మరి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనకు అనుగ్రహించిన నూతన దినాన్ని బట్టి మరి ఈరోజు ప్రయాణాలను, మరి ఈరోజు జరుగుతున్నటువంటి వ్యాపారాలను, మరి నూతన వారంలో ఉన్నాం కాబట్టి మరి ఈ రోజున మొదలవుతాయి. మరి ప్రతి వారం ఉంటాయి, కానీ కాలేజీలకు వెళ్ళే పిల్లలను బట్టి, ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, అలాగే వ్యాపారాలు చేస్తున్న వారిని బట్టి వారమంతా కూడా మరి అధిక లాభాలతో, అలాగే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, మరి హాఫ్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాలేజీ వాళ్ళకి. ఆ బిడ్డలను కూడా దేవుడు ఆశీర్వదించి సమయోచితమైన జ్ఞానముతో, తెలివితేటలతో, బుద్ధి జ్ఞానములతో నా ప్రభు వారిని దీవించునుగాక. అలాగే మరి వ్యాపారాలు చేస్తున్న మిమ్మలను దేవుడు నా ప్రభు ఆశీర్వదించునుగాక, నిండుగా మెండుగా ఆశీర్వదించునుగాక, అధిక లాభాలతో మీకు శుభము కలుగునుగాక, కృప కలుగునుగాక. అలాగే మరి ఉద్యోగాలు చేస్తున్న వారిని చాలా సంవత్సరాలను బట్టి ప్రమోషన్ కొరకు ఎదురు చూస్తున్నారేమో, నా ప్రభు మరి ఈ రోజే, ఈ వారములోనే ఈ రోజే నా ప్రభు మీకు ప్రమోషన్ దయచేయునుగాక.
మంచి ఉన్నతమైన స్థానములో దేవుడు మిమ్మల్ని ఉంచునుగాక. రెండు చేతులెత్తి ఈ మనవులన్నిటిని బట్టి ప్రభు ఆలకిస్తున్నందుకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న మరి నా దేవుని ప్రియులందరినీ నా ప్రభు ఆశీర్వదించునుగాక. మరి happy birthday to you all. అలాగే happy wedding anniversaries. May God bless you all. దేవుని దీవించునుగాక. మరి ప్రభు సంవత్సరములు జరుగుతుండగా ఆయన కార్యాలు మీ జీవితంలో నూతన పరుచునుగాక. అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న ప్రియులను నా ప్రభు ఈ క్షణమే వారికి కృపను అనుగ్రహించునుగాక. వారి గర్భఫలాల విషయంలో అద్భుతాలు జరిగించునుగాక. హల్లెలూయా. అలాగే పెళ్లి కాకుండా ఉంటున్నట్టు, వివాహాలు కాకుండా ఉంటున్నట్టు, ఇంటి పట్టునటువంటి బాధపడుతున్న అమ్మాయిల విషయంలో కానీ అబ్బాయిల విషయంలో కానీ నా ప్రభు ఈరోజే మరి జీవిత భాగ విషయంలో, జీవిత భాగస్వామి విషయంలో, లైఫ్ పార్ట్నర్ విషయంలో నా ప్రభు ఈరోజే అద్భుతం, ఈరోజే ఆశ్చర్యకార్యం జరిగించునుగాక. వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ కార్యాలు చెబుతున్నందుకు స్తోత్రం చెబుదాం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని, దేశ నాయకులను బట్టి, మన తెలుగు రాష్ట్రాలను బట్టి, దేశంలో జరుగుతున్న పరిచర్యను బట్టి, సాంఘిక సేవను బట్టి, క్రైస్తవ సంస్థలను బట్టి, నాయకులను బట్టి, అలాగే సంస్థలు చారిటీస్ని బట్టి, అనాథాశ్రయాలే కానీ వృద్ధాశ్రయాలు కానీ, మరి ఇంకా చాలా ఉన్నాయి కదండి, స్కూల్స్ కాలేజెస్ని బట్టి మరి మన దేశానికి ఇవన్నీ కూడా మరి దీవెనకరంగా ఉండునట్లుగా yesayya krupa Paricharyalu ప్రభు ఆశీర్వదించి మమ్మలను, సంఘాన్ని, అలాగే ఈ పరిచర్య కూడా అనేక ప్రాంతాల్లో కూడా మరి స్థాపింపబడినట్లుగా, సేవకులు లేపబడినట్లుగా, ఈ అపోస్తుల మందిరాన్ని నా ప్రభు దీవించున్నట్లుగా సహకరిస్తున్న వారిని బట్టి, yesayya కృప పరిచర్యలకు సబ్స్క్రైబర్స్ని బట్టి, షైన్ ఫర్ జీసస్ షైన్ అని మరి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ని బట్టి త్రియేక దేవునికి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామములో, పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలమ్మ. అయ్యా వందనాలు. దేవుని దీవించునుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే చెల్లునుగాక. ఆయనకు మాత్రమే చెల్లునుగాక. ఆయన మాత్రమే అర్హుడు, ఆయన మాత్రమే చెల్లునుగాక. ఆమేన్. మరి ఈ అరుణోదయ ప్రార్థనలో మరి ఉదయమే 5ంటికే ఆరంభమవుతుంది కాబట్టి మరి త్వరగా లేచేవారు చూడండి, మరి పాల్గొనండి ఈ లైవ్, ఈ ప్రీమియర్ లైవ్లో. అలాగే అరుణోదయ ప్రార్థనలు పాల్గొని దేవుని దీవెనలు పొందుకోగలరు. అలాగే మీ ప్రార్థన మనకు తెలియజేయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. స్క్రీన్ మీద కనబడతా ఉంటే అవన్నీ మధ్యలో చూస్తూ ఉండండి, గమనిస్తూ ఉండండి. స్కిప్ చేసి మధ్యలో వెళ్ళిపోమాకండి, వింటూ ఉండండి, వింటూ ఉండండి, చివరి వరకు వినండి. చివరి వరకు వింటేనే ఆశీర్వాదాలు, దీవెనలు. మధ్యలో లేచిపోతే కట్టేస్తే మీకు అర్థం అవ్వదు. దేవుని వాక్యాలు మనం విందాం. మరి ప్రార్థన మనము పంపించండి. Yesayya Krupa Paricharyalu సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీ బంధువులకు, మీ మిత్రులకు అందరికీ పెట్టండి. సహకరిస్తున్న వారిని బట్టి దేవుని మహిమ కలుగునుగాక. అలాగే ఒకవేళ మీకు నడిపింపు ఉంది, ఈ పరిచర్యకు సహకరించాలన్న ప్రేరణ నడిపింపు మీకుంటే స్క్రీన్ మీద మరి అక్కడ మీకు అన్ని విషయాలు అక్కడ కనబడతాయి. అక్కడ గూగుల్ పే, ఫోన్పే ఉంటే వాటికి మీరు చేసి సహకరించగలరు. సరే అండి, దేవుని వాక్యంలోనికి వెళ్ళిపోదాము. సామెతల గ్రంథము, సామెతలు 2:6 చదువుతాను. 2:6, సామెతలు 2:6. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. మరల చదువుతాను. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. నా ప్రభు మరి ఆయన నోట నుండి వచ్చే జ్ఞానము, తెలివి, వివేచను మీకు అనుగ్రహించునుగాక. జ్ఞానము, తెలివి, వివేచన లేకుండా మనము బ్రతకకూడదు లోకములో. వింటున్నారా? జ్ఞానము, వివేచన, తెలివి, బుద్ధి లేకుండా ఏ ఒక్కరు మందిరానికి వచ్చే, మందిరానికి వెళ్ళే ఏ ఒక్కరు కూడా అలా ఉండకూడదు. జ్ఞానంతో ఉండాలి, తెలివి వివేచనతో జీవించాలి. నా ప్రభు నోటగుండా వస్తాయంట ఆ మాటలు. మరి జ్ఞాన వివేచన తెలివితేటలు ఎక్కడ మనకు కలుగుతాయంటే, మందిరానికి వస్తే మందిరములో తన వాక్కు పంపించి తన నోట నుండి వచ్చే తన మాటల ద్వారా మనకు జ్ఞానము, వివేచన, తెలివి, బుద్ధి ప్రాప్తిస్తాయి. అవసరమా కాదండి? జ్ఞానము, తెలివితేటలు అవసరమా కాదా చెప్పండి? చాలా అవసరం కదా. మరి దేవుడు చాలా విషయాలు ఉన్నాయి, నేను చెప్పను, చాలా ఉన్నాయి విషయాలు. జ్ఞానంతో దేవుడు స్థాపించాడు భూమిని, సృష్టిని, తెలుసా అండి? స్థాపింపబడాలి, కుటుంబం స్థాపింపబడాలి అంటే ఎస్టాబ్లిష్ అవ్వాలి. అది మరి విచ్ఛిన్నం అవ్వకూడదు కుటుంబం. అది పరిచర్య కానీ కుటుంబం కానీ విచ్ఛిన్నం అవ్వకూడదు. జ్ఞానంతో కట్టుకోవాలి కుటుంబాన్ని. ఎలా కట్టుకోవాలండి? జ్ఞానంతో కట్టుకోవాలి. జ్ఞానంతో వ్యాపారాన్ని అభివృద్ధి చెందించుకోవాలి. జ్ఞానంతో పరిచర్యను కట్టుకోవాలి. దేవునికి మహిమకరంగా దాన్ని ఎదిగింపజేసుకోవాలి. సరే, ఒక మాట నేను చూపిస్తాను. నేను మార్కు సువార్త 12వ అధ్యాయము 13 నుండి అక్కడ చదివితే, మార్కు సువార్త 12వ అధ్యాయము, మార్కు 12:13 నుండి అక్కడ గమనించినట్లయితే, వారు, నేను చదువుతాను, గబ ముగించేస్తా. వారు మాటల్లో ఆయన చిక్కుపరచవలనని పరిసయ్యులను హేరోదీయులను కొందరిని ఆయన యొద్దకు పంపిరి. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడు, నీవు ఎవరిని లక్ష్య పెట్టని వాడు ఎరుగుదు, నీవు మొమాటం లేని వాడవైన దేవుని మార్గం సత్యముగా బోధించుతున్నావు. కైసరుకు పన్నిచ్చుట న్యాయమ కాదా? ఇచ్చేదమా ఇయ్యకుందుమా? శోధించటానికి మరి వీళ్ళు సో కాల్డ్ పరిసయ్యులు సద్దూకయ్యులు వచ్చారు కదండి. కొందరు పంపించారు. వాళ్ళు కూడా ఈ కోవకు చెందిన వారే. మరి బైబిల్లో రాయబడింది పరిసయ్యుల గురించి, వాళ్ళు ధనాపేక్ష కలిగిన వారంట. ఏంటండి? ధనాపేక్ష కలిగిన వారు. వారు అడుగుతున్నారు, మరి కైసరుకు పని ఇవ్వచ్చా, గవర్నమెంట్ పన్ను కట్టచ్చా అని అంటే, దేవుడు అక్కడ చూడండి, ఆయన వారి వేషధారణ ఎరిగి మరి పన్నిద్దామా వద్దా, పన్నిద్దామా వద్దా అని అడిగారు యేసయ్యను. ఆయన వారి వేషధారణ ఎరిగి, మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు? ఒక దేనారం నా యొద్దకు తెచ్చి చూపుడని వారితో చెప్పెను. వారు తెచ్చిరి. ఆయన ఈ రూపమును పై వ్రాతయు ఎవరివని వారిని అడగగా వారు కైసరు అని అడిగి. అందుకు యేసు, కైసరివి కైసరునకు దేవుని దేవునికి చెల్లించుడని వారితో చెప్పగా వారు ఆయనను గూర్చి బహుగా ఆశ్చర్యపడిరి. ఈ రూపమును పై వ్రాతయు ఎవరి అని వారిని అడగగా కైసరివి అనిరి. మరి ఇక్కడ చూడండి, ఇవ్వచ్చా ఇవ్వకూడదని అడిగితే నాణ్యం తీసుకురమ్మంటారు. నాణ్యం మీద ఏం కనబడుతుంది? ఏముందంటే కైసరు అని ఉంది. కైసరు కైసరికి ఇచ్చేసేయండి, దేవునివి దేవునికి ఇచ్చేసేయండి అన్న వెంటనే ధనాపేక్ష కలిగిన వారు కదండి. మరి ఆ నాణ్యం మీద కైసరు బొమ్మ, కైసరు ఉంది కదా, కైసరు గవర్నమెంట్ ముద్ర ఉంది కదండి, అది ఇచ్చేసేయండి. ఇంకొకటి ఏంటంటే దేవుని దేవునికి ఇవ్వండి. అబ్బా, ఆ మాట విని ఆశ్చర్యపోయి ధనాపేక్ష కలిగిన వారు కదండి, ధనాపేక్ష కలిగిన వారు కదండి. అక్కడి నుండి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన గురించి ఆశ్చర్యపడ్డారంట. అంటే తెలివి, వివేచన, జ్ఞానముతో నా ప్రభు ప్రవర్తించాడు. ప్రియులారా, మనం ఈ లోకంలో అనేక శోధనలు ఎదుర్కోవాలి. ఏంటండి? అనేక శోధనలు ఎదుర్కోవాలి. ప్రతిసారి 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 అమాయకంగా ప్రవర్తించొద్దు. దేవుని అడగండి, ఆయన నోట ఉండి జ్ఞానము, తెలివితేటలు, వివేచన వస్తాయి. వాటితో మీరు శోధనలు జయించండి. హల్లెలూయా. తెలివితో కట్టుకోండి, జ్ఞానముతో వివేచనతో తప్పుకోండి. హల్లెలూయా. బుద్ధిమంతుడు అంటే జ్ఞానుడంట, జ్ఞానం కలిగిన వాడు ఆపద వచ్చుట చూచి ఆపదల్లో చిక్కుకొనును అనుందా? లేదు. ఆపద వచ్చుచుని ఎరిగి తప్పించుకుంటాడంట, దాక్కుంటాడంట. అమాయకంగా బ్రతకకూడదు, బుద్ధి లేని వారు బ్రతకకూడదు. ఎలా ఉండాలంటే జ్ఞానులుగా, వివేచన కలిగి తెలివితేటలతో మనము ఉండాలి. ఎవరికైనా కొదువుగా ఉందా? భక్తుడు అంటున్నాడు, ఆయన అడగండి ఇస్తాడు. అమాయకంగా బ్రతకకూడదు. మనం ఈ లోకంలో వెలుగుగా బ్రతుకుదుముగాక. మీరు వెలుగుగా ఉందురుగాక. మీ సొసైటీలో, మీరు ఉంటున్న పేటలో మీరు అనేకులకు దీవెనకరంగా ఉందురుగాక. వివేచించండి, జ్ఞానంతో బ్రతకండి. నా ప్రభు మరి జ్ఞాన వివేచనల ఆత్మ మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఈ వాక్యం ఉన్న ప్రియులను దీవించు. జ్ఞాన వివేచన తెలివితేటలతో ప్రభా నిన్న వారిని దీవించండి. ఏ ఒక్కరు కూడా వాక్యం వింటున్న వారు ఏ ఒక్కరు కూడా అమాయకంగా ప్రవర్తించొద్దు. అయా తెలివిగా, బుద్ధిగా ప్రభా, అయా వివేచనతో ప్రభా వారి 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 ప్రభా పేటల్లో, వారి సొసైటీలో ఉన్నట్లుగా ప్రభా వారిని దీవెనకరంగా పెట్టుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మీ అందరికీ తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise.